చేసిన గౌరవనీయులు సుజన కృష్ణ రంగారావు గారికి, అదేవిధంగా జగ్గంపేట శాసనసభ్యులు మా మావయ్య గారైన జ్యోతుల నెహ్రూ గారికి, జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ చైర్మన్ మా అత్తమ్మ గారు మణి గారికి, జ్యోతుల నెహ్రూ ఫౌండర్ నవీన్ గారికి, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ గారికి, అదేవిధంగా మండల నాయకులందరికీ, కార్యకర్తలకి, ఇక్కడికి విచ్చేసిన పెళ్లి కానుక అందుకోబోయే నవవధువరులకి, అదేవిధంగా పత్రికా విలే విలేకరులు సోదరి సోదరులందరికీ నా నమస్కారములు. ఈ కార్యక్రమం చేపట్టిన కొత్తలో ఎలా చేస్తారు ఏంటి అని అందరం కూడా అనుకునేవాళ్ళు. కానీ ఎన్ని వ్యయ ప్రయాసాలు ఎదురైనా దాన్ని విడిచిపెట్టకుండా ఆయన ఈ రోజుకి ఆ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. అదేవిధంగా ఇదే కాకుండా డిఎస్సి కోచింగ్ ఫ్రీగా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ జెడ్పీ హై స్కూల్స్ అన్నిటికీ కూడా బెంచెస్, లైట్స్, ఫ్యాన్స్ అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా రెండు వేల పద్నాలుగు నుంచి. ఇదే కాకుండా మా కాన్స్టిట్యున్సీ కాకుండా బయట వాళ్ళ పిల్లలకు కూడా చాలా మందికి ఫీజు పే చేయడం, ల్యాప్టాప్స్ అవి కొనివ్వడం ఇవన్నీ కూడా జరిగింది. ఇవన్నీ కూడా చాలా మందికి తెలియని విషయం ఫౌండేషన్ ద్వారా కార్యక్రమాలు. అండ్ ఆటో వాళ్ళందరికీ కూడా మొన్న రీసెంట్ గా బియ్యం అది ఇవ్వడం జరిగింది. ఈ ప్రతి దానికి కూడా ఆయన ఎలా చేస్తారు ఏంటి అని మే ప్రతి ఒక్కరు కూడా కాన్స్టిట్యున్సీ నుంచి చేస్తున్నా సరే చాలా కష్టపడి వ్యయ ప్రయాసంతో ఈ కార్యక్రమం ముందుకు జరిపించడం జరుగుతుంది. అదే విధంగా నేను కోరుకునేది ఒకటే, ఈ రోజు ఈ పెళ్లి కానుక ఇవ్వడం కాదు, పెళ్లి చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా అది అర్థం చేసుకుని, ఎందుకంటే నవ్వేడేస్ పెళ్లి చేసుకున్న మూడో నెలకే డైవర్స్లు తీసుకోవడం ఫ్యాషన్ అయిపోయింది. ప్రతి ఒక్కరు కూడా పెళ్లి కానుక మనం మన ద్వారా పెళ్లి కానుక ఇవ్వడం కాదు, ఆ పెళ్లి కానుక అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఆ పెళ్లి మనం ఎందుకు చేసుకున్నాం ఈ పెళ్లి అది నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ ఫైనల్లీ ఈ నెహ్రూ ఫౌండేషన్ ద్వారా మా కుటుంబ సభ్యులు అందరం కూడా ఫ్యూచర్ లో భవిష్యత్తులో మరెన్నో కార్యక్రమాలు చేపట్టి జగ్గంపేట నియోజకవర్గ ప్రజలందరి మనసులో శాశ్వతంగా నిలిచిపోవాలని కోరుకుంటున్నాను.